హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? Welcome to Rosy Moon divine tarot. So today వచ్చేసి మీ person current feelings and next action. So చూద్దామండి ఈరోజు ఈ క్షణం మీ పర్సన్ మీ గురించి ఏం ఆలోచిస్తున్నారు అండ్ వాళ్ళ నెక్స్ట్ యాక్షన్ ఏంటి అనేది చూద్దాము. సో ఇది అందరికీ వర్తిస్తుంది. Male, female, married, unmarried, lover, secret crush, third party సిచ్యువేషన్లో ఉన్న, బ్లాక్డ్ సిచ్యువేషన్లో ఉన్న మీ పర్సన్ గురించి మీరు తెలుసుకోవాలనుకుంటున్న ఈ వీడియో చూడొచ్చు. సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తున్నా కూడా. సో మీ పర్సన్ నేను త్రీ టైమ్స్ అనుకొని వీడియో చూడండి. సో యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ గురించి, మా వ్యూవర్స్ యొక్క persons current feelings and next action. So వీళ్ళలో చేంజ్ వస్తుందండి, వీళ్ళలో లవ్ వస్తుంది. అంటే మీ మీద ప్రేమగా రియాక్ట్ అవ్వ అవ్వాలనిపిస్తుంది వాళ్ళకి ప్రేమతో. సో ఇంతవరకు ఈ పర్సన్ మీతో నెగిటివ్గా బిహేవ్ చేసినట్లయితే డెఫినెట్లీ ఈ పర్సన్లో చేంజ్ అనేది వస్తుంది. వీళ్ళు మారుతున్నారు, వీళ్ళలో మార్పు వస్తుంది. ఆ మార్పు చాలా చాలా మంచిగా ఉంటుందండి, చాలా మంచిగా ఉంటుంది. సో ఈ పర్సన్ ఏంటి అంటే, సో ఇంతవరకు ప్రేమని ఎక్స్ప్రెస్ చేయకపోతే కనుక కొంచెం ప్రేమని చూపించడం అయితే స్టార్ట్ చేస్తారండి. స్వీట్గా మాట్లాడటం కానీ, క్యూట్గా మాట్లాడటం కానీ, కొంచెం మళ్ళీ మీతో అప్రోచ్ అవ్వడం అవ్వేలాగా మాట్లాడటం లాంటివి, మళ్ళీ మీ రిలేషన్ని కంటిన్యూ చేసే మోడ్లో తీసుకెళ్ళటం కానీ ట్రై చేస్తారు. సో కానీ చాలా నిదానం అండి, చాలా స్లోగా చేస్తారు, బట్ బ్యాలెన్స్ చేస్తారు. స్ట్రాంగ్గా మళ్ళీ రిలేషన్ని నిలబెడతారు మీ పర్సన్. సో స్ట్రాంగ్గా, నిదానంగా అయినా స్ట్రాంగ్గా నిలబెడతారు. అంటే స్టెప్ తీసుకోవడంలో లేట్ అయినా కానీ మళ్ళీ రిలేషను ఇంతకు ముందులాగా ఉండేలాగా చేయగలుగుతారనమాట. సో అంత స్ట్రాంగ్గా బ్యాలెన్స్ చేసుకొస్తారు వీళ్ళు. వీళ్ళకైతే ఇప్పుడు మీ మీద ప్రేమ ఎక్కువగా ఉంది అండ్ లవ్ వస్తుంది. అంటే మీ మీ మీద ఏంటంటే నెగిటివిటీ అయితే పోతుందండి. పోయి వాళ్ళలో ఏంటంటే మీతో ప్రేమగా రియాక్ట్ అవ్వాలి, మీతో ప్రేమగా దగ్గర అవ్వాలి అంటే ఎందుకో తెలియదు కానీ వాళ్ళ మనసులో ప్రేమ చిగురుస్తుంది మీ మీద, మీ పర్సన్కి. అందుకే మళ్ళీ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి డెఫినెట్లీ ట్రై చేస్తారు. ఆఫ్టర్ బ్రేక్ తర్వాత ఎవరైతే నో కాంటాక్ట్ అండ్ మీ పర్సన్ ఒకే రీతిగా కంట్రోల్ చేసుకుంటున్నారు, ఎక్కువగా కంట్రోలింగ్ నేచర్ ఎక్కువగా ఉందండి. వాళ్ళ కంట్రోల్ నుంచి కొంచెం బయటికి రావాలి. ఓవర్ థింక్ ఉంది. సో ఎందుకు ఈ ఓవర్ థింక్, ఎందుకు ఈ కంట్రోలింగ్ నేచర్? కొంచెం ప్రాక్టికల్ పర్సన్. మీకు మీ పర్సన్కి మధ్య కొన్ని ఇష్యూస్ ఉన్నాయండి, ఫీర్ ఇష్యూస్ ఉన్నాయి. మీ పర్సన్ ఎందుకో కానీ మిమ్మల్ని మీకు దూరం అవుతారేమో, మీరు వాళ్ళకి దూరం అయిపోతారేమో అన్న భయం ఉంది. ఎందుకో కానీ ఈ పర్సన్కి కొన్ని భయాల వల్ల కూడా మీకు దూరం అవుతున్నట్టుగా కనిపిస్తుంది. అంటే మీ దగ్గరకు వస్తే ఏదో ప్రాబ్లం వస్తుంది, మీతో అంటే మీ వైపు స్టాండ్ తీసుకుంటే మళ్ళీ మీ మీతో ఉంటే ఏదైనా ప్రాబ్లం వస్తుంది అన్న భయం వల్ల వీళ్ళు వాళ్ళని వాళ్ళు కంట్రోల్ చేసుకుంటున్నారు. మీ దగ్గరికి రావాలనిపిస్తున్నా భయంగా ఓవర్ థింక్ చేస్తున్నారు. అంటే మీకు మీ పర్సన్కి మధ్య మిస్అండర్స్టాండింగ్లు కానీ, గొడవలు కానీ, అనుమానాలకు సంబంధించి కానీ, లేదా ఇలా గ్యాప్ కానీ ఏదైనా రావచ్చు. సో మళ్ళీ వస్తే ప్రాబ్లం అవుతుంది అన్న ఇంటెన్షన్, భయం ఉందండి పర్సన్కి. ఎందుకో కానీ భయం ఉంది, ఓవర్గా కంట్రోలింగ్ ఉంది. ఆల్రెడీ మీ పర్సన్ ఒక్కోసారి కోల్డ్ బిహేవ్ చేస్తూ ఉంటారు, సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తూ ఉంటారు. మనసులో ఏదున్నా, కొంతమంది అయితే మనసులో ఏదుందో కూడా చెప్పరు మీ పర్సన్స్ మీకు. అసలు మీరు అడిగి అడిగి అలసిపోవాలంతే, వాళ్ళ మనసులో నుంచి మాట కూడా బయటికి రాదు. కానీ కొంతమంది చెప్తారండి, కొంతమంది చెప్పే ఛాన్స్ ఉంది. కొంతమంది ఏంటంటే చెప్పకుండా కూడా బాధ పెడుతూ ఉంటారు సైలెంట్గా. కొంచెం వీళ్ళైతే ఎందుకో కానీ ప్రాబ్లం అవుతుంది అన్న ఇంటెన్షన్ ఎక్కువగా ఉంది. అంటే మ్యారేజ్ కమిట్మెంట్ విషయంలో కమిట్మెంట్ ఇవ్వట్లేదు, భయపడుతున్నారు కమిట్మెంట్ ఇవ్వడానికి. అండ్ మ్యారీడ్ వాళ్ళైనా సరే ఈ పర్సన్ ఎందుకో కానీ కోల్డ్గా బిహేవ్ చేస్తున్నారు, మీతో మాట్లాడకుండా, మీరు సపరేషన్లో ఉంటూ, మీరు మీరు వాళ్ళకి దూరంగా ఉంటూ, మ్యారీడ్ వాళ్ళు కూడా కొంతమంది దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తుందండి. అవాయిడింగ్ ద్వారా, దగ్గరగా ఉన్న గొడవలు దూరంగా ఉన్న గొడవల వల్ల సమ్ మీ పర్సన్ సైలెంట్ వల్ల కొంచెం దూరంగా ఉన్నట్టుగా కనిపిస్తుంది. అంటే వీళ్ళు నమ్మరనమాట, లేదు ఇలాగే అవుతుంది సిచ్యువేషన్, మళ్ళీ నిన్ను యాక్సెప్ట్ చేస్తే ఇలాగే అవుతుందని మీరు కానీ మీ పర్సన్ కానీ ఇలా ఒకరినొకరు ఎవరో ఒకరిని అనుండొచ్చు, అదైతే కనిపిస్తుంది. కానీ ఇది టెంపరీ మాత్రమేనండి. మళ్ళీ సడన్లీ వీళ్ళలో చేంజెస్ వస్తున్నాయి. సో వీళ్ళు కనుక చేంజ్ అవ్వకపోతే మీరే చేంజ్ అవుతారన్న భయం కూడా వీళ్ళకుంది. సో రావాలని ఉంది, కానీ ప్రస్తుతానికైతే సైలెంట్గా కొన్ని భయమేనండి రీజన్. కొన్ని భయము కానీ, డౌట్లు కానీ, అనుమానాలు కానీ ఉన్నాయి. మళ్ళీ మీ దగ్గరికి రావాలంటే మీ పర్సన్ ఇవన్నీ ఆపుతున్నాయి. భయం అవ్వచ్చు, డౌట్లు అవ్వచ్చు, వాళ్ళకి అనుమానాలు కావచ్చు, మళ్ళీ ఇదే రిపీట్ అవుతుంది ఏమన్నా భయం కావచ్చు, మీ దగ్గరకు వస్తే ఫేస్ చేయలేనేమో అన్న ఇది కూడా వాళ్ళకి ఉండొచ్చు. వాళ్ళకి ఎందుకో కానీ ఇలాంటివి అయితే ఉన్నాయి, అందుకే వీళ్ళు సైలెంట్ అవుతున్నారు. కానీ ఇది పర్మనెంట్గా అయితే కాదు, టెంపరీ మాత్రమే. మళ్ళీ రావాలని మనసులో అయితే ఉంది, మళ్ళీ రీయూనియన్ చెయ్యాలని ఉంది. వీళ్ళకి వీళ్ళకి కొంచెం టైం కావాలండి. వీళ్ళకి మీరు కొంచెం టైం ఇస్తే వీళ్ళు డెఫినెట్లీ సెట్ అవుతారు. ఎందుకంటే వీళ్ళ బిహేవియరే అంత, మిమ్మల్ని వదులుకోరు, అలాగని మీకు సరిగ్గా ఉండరు. కొంచెం ఏంటంటే కొన్ని కొన్నిసార్లు కోల్డ్ బిహేవ్ చేస్తూ ఉంటారు, మంచిగా ఉంటారు, సడన్గా మాట్లాడటం మానేస్తారు, మళ్ళీ మాట్లాడతారు, ఏదైనా గొడవ జరిగితే ఈగో చూపిస్తారు, యాటిట్యూడ్ చూపిస్తారు, వాళ్ళే కరెక్ట్ అని ఇది ఉంటుంది, యాటిట్యూడ్ ఉంటుంది. ఈ రిలేషన్లో వాళ్ళు చెప్పిందే మీరు వినాలనే గర్వం ఉంటుంది, యాటిట్యూడ్ అనేది ఎక్కువ అండి, కంట్రోలింగ్ నేచర్ కూడా ఎక్కువ. సో ఆ కంట్రోలింగ్ నేచర్ మీరు కూడా నేర్చుకుంటే, మీరు కూడా మిమ్మల్ని కంట్రోల్ చేసుకోగలిగితే సో మీ పర్సన్ యొక్క ఈగో యాటిట్యూడ్ అనేది కొంచెం తగ్గుతుంది.
మీరు కూడా అలా నేర్చుకోగలిగితే మీరు ఎమోషనల్ అవ్వకూడదండి. ఎందుకంటే ఈ పర్సన్ అప్పుడప్పుడు కోల్డ్ బిహేవియర్ చేస్తూ ఉంటారు కాబట్టి మీరు ఎమోషనల్ కాకుండా ఉంటే మంచిది. అండ్ ఇక్కడ వాళ్ళు మిస్ అవుతున్నారు, వీళ్ళలో రెండు యాంగిల్స్ కూడా ఉంటాయి. అటు మీకు దూరంగా ఉంటే మిస్ అవుతారు, ఇటు వాళ్ళు మొండి వాళ్ళు. మీ పర్సన్ ఏంటంటే మొండి, మీరు గుర్తొస్తారు, మీతో ఉండాలనిపిస్తుంది, కానీ చాలా స్ట్రాంగ్గా ఇప్పుడు వద్దు అనుకుంటే ఆగిపోతారు. ఇప్పుడు ప్రాబ్లం వస్తుంది, వాళ్ళకి భయం వేస్తుంది, కమ్యూని ఆ కమిట్మెంట్ ఇష్యూస్, ఆ మ్యారీడ్ వాళ్ళైనా సరే గొడవలు కానీ మిస్అండర్స్టాండింగ్ కానీ ఇలా ఏదో ఒకటి మీ ఇద్దరి మధ్య డిస్టెన్స్ ఉండొచ్చు. వాళ్ళకి ఏంటి అంటే మీరు గుర్తొస్తారు, కలుపుకోవాలని ఉంటుంది, కానీ వాళ్ళ మనసులో మీ మీద ఏదైనా నెగిటివ్ ఉంది అంటే ఇంకక్కడితో ఆగుతారు అనమాట. అంటే కొంచెం గ్యాప్ తీసుకుంటారు. ఆ హట్ అయినా గ్యాప్ తీసుకుంటారు, గొడవలైనా గ్యాప్ తీసుకుంటారు. కొంచెం కోల్డ్ కోల్డ్ నేచర్ అనేది కొంచెం ఎక్కువగా ఉంది. వాళ్ళు ఏదైనా హట్ అయ్యారు అని అంటే గ్యాప్ తీసుకుంటారు. దానివల్ల ఎవరు సఫర్ అవుతున్నారు? మీరు ఎక్కువ సఫర్ అవుతున్నారు. కొంతమంది సైలెంట్ ట్రీట్మెంట్ ఇస్తారు, కానీ మీ పర్సన్ మీకు ఎంత దూరంగా ఉన్నా అది టెంపరీ మాత్రమే. టెంపరీగా వాళ్ళని వాళ్ళు సేవ్ చేసుకోవడానికి సేవ్ చేసుకోవడానికి అలా ఉంటారండి. ఎందుకంటే ఈ పర్సన్ ఫస్ట్ వాళ్ళు సేఫ్గా ఉండాలి అనేది ఎక్కువ కొంచెం సెల్ఫిష్ తనంగా ఉంటారు. కానీ ఫైనల్లీ రిలేషన్ వెళ్ళిపోతూ ఉంటే చూస్తూ ఉండరు. కొంత గ్యాప్ తీసుకుంటారేమో కానీ మళ్ళీ స్టెప్ తీసుకుంటారు. ఎందుకంటే మీలాంటి ఒక పర్సన్తో వాళ్ళు స్టేబుల్గా ఉండాలి అని అనుకుంటున్నారు. వదులుకోవటం ఇష్టం లేదండి. రిలేషన్లో మాత్రం చాలా సీరియస్ ఇంటెన్షనే ఉంది. కాకపోతే మధ్య మధ్యలో ఈ ఈ డౌట్లు, భయాల వల్ల కొంచెం అప్పుడప్పుడు బ్యాక్ స్టెప్ వేసే అవకాశాలు ఉన్నాయి. కొన్ని కన్ఫ్యూజన్స్ కూడా ఉంది. ఈ పర్సన్కి కొన్ని బ్యాడ్ హ్యాబిట్స్ ఉండొచ్చు. మీ పర్సన్ మేల్ అయితే drinking, smoking, ego, attitude, control చేసే తత్వం, మిమ్మల్ని డామినేట్ చేయడం, మిమ్మల్ని కంట్రోల్ చేయడం, కోల్డ్ బిహేవియర్ ఇలాంటివి ఉంటాయి. కోల్డ్ బిహేవియర్ అంటే ఒకసారి బాగుంటారు, ఒక్కోసారి బాగుంటారు. మీ పర్సన్ ఫీమేల్ అయినా ఎదుటి వాడిని కంట్రోల్ చేసే అంటే అంటే కంట్రోల్ చేయాలనుకుంటారు. వాళ్ళే వాళ్ళు చెప్పిందే మీరు వినాలనుకునే కంట్రోల్ నేచర్ ఉంటుంది, సెల్ఫిష్నెస్ ఉంటుంది, కొంచెం కన్ఫ్యూజన్స్ ఉన్నాయి, సైలెంట్ ట్రీట్మెంట్ ఎక్కువ, డామినేటింగ్ నేచర్ ఎక్కువ. సో మీ ప ఒకటి చెప్పాలంటే మీ పర్సన్ ఎప్పుడు కలవాలి అంటే అప్పుడే కలవాలండి, ఎప్పుడు మాట్లాడాలంటే అప్పుడే మాట్లాడాలి, ఎప్పుడు కాల్ ఆర్ మెసేజ్ అంటే అప్పుడే చేయాలి. మీరు ఇక్కడ ఇక్కడ మీ పర్సన్ చెప్పిందే మీరు వినాలి. అలా అయితేనే ఈ రిలేషన్లో ఎక్కువగా ఆయన వాళ్ళ డామినే డామినేటింగ్ ఎక్కువ ఉంది. సో మీరు మీ పర్సన్ని కొంచెం మార్చుకోవాలి. ఎందుకంటే టీచర్ స్టూడెంట్ లాగా ఉందన్నమాట ఇది. అంటే వాళ్ళు చెప్పిందే ఎప్పుడు మీరు రాసుకుంటూ వెళ్ళిపోవాలి. వాళ్ళు ఏది చెప్తే ఎస్ సార్ ఎస్ మేడం అని మీరు వాళ్ళు చెప్పిన దానికి తలూపాలి, వాళ్ళు చెప్పిందే వినాలి. ఎప్పుడు కలవమంటే అప్పుడు కలవాలి, ఎప్పుడు అపాయింట్మెంట్ ఇస్తే అప్పుడు కలవాలి. అంటే వాళ్ళు ఎప్పుడు చెప్తారో అప్పుడు. ఇద్దరికి ఇప్పుడు మీకు కలవాలనిపించినప్పుడు వాళ్ళు అవైలబుల్గా ఉండరు, కానీ వాళ్ళు ఆ చిటికేగానో లేకపోతే కలుద్దాం అనగానో మీరు అవైలబుల్గా ఉండిపోవాలి. సో ఇలాంటి ఒక నేచర్ ఉంది వాళ్ళకి. ఆ యొక్క నేచర్ని మీరు చిన్నగా కట్ చేస్తూ తగ్గిస్తూ ఉండాలన్నమాట. అంటే మీరు వాళ్ళని చిన్నగా మార్చాలి. ఇలా ఉంటే కరెక్ట్ కాదు అని కానీ మీ మంచితనంతో చెప్తారో లేకపోతే కొంచెం గట్టిగా డోస్ ఇస్తారో కానీ వీళ్ళలో అదనేది కొంచెం పోవాలి. ఇద్దరు ఒకరిగా ఒకటిగా ఉంటేనే బాగుంటుందండి రిలేషన్ అనేది. ఒక్కరి ఎప్పుడు ఒకరే ఒకరిని డామినేట్ చేస్తూ ఉంటే కొంచెం కష్టంగా అనిపిస్తుంది కదా. ప్రతిసారి మీకు దిగాలంటే మీకు ఎంత బాధగా ఉంటుంది. సో చాలా బాధగా ఉంటుంది ప్రతిసారి, అది మీరు తట్టుకోలేరు. సో మీ పర్సన్ని మార్చుకోవడానికి ట్రై చేయండి. సో ఫైనల్లీ ఈ పర్సన్కి ప్రేమ ఉంది, డివైన్ టైమింగ్లో ఈ పర్సన్ కమ్బ్యాక్ ఇస్తారు మళ్ళీ. ఇప్పుడు కంప్లీట్లీ నో కాంటాక్ట్లో ఉన్న మళ్ళీ మీకు కాంటాక్ట్ వస్తుంది, మళ్ళీ మీ పర్సన్ మీకు టచ్లో వస్తారు, మళ్ళీ కలుస్తారు, మళ్ళీ మీకు రియూనియన్ అవుతుంది. రియూనియన్ లేని వాళ్ళకి రియూనియన్ అవుతుంది. సో ఎవరైతే కంటిన్యూ రిలేషన్ కంటిన్యూగా లేదో, అంటే కరెక్ట్గా లేదో, గ్యాప్ వచ్చిందో, మాట్లాడుకోవట్లేదో, మళ్ళీ రిలేషన్ కరెక్ట్ వేలో వెళ్తుందండి. మీరు భయపడాల్సిన అవసరం లేదు. మళ్ళీ కొంచెం నిదానంగా మీ పర్సన్ మళ్ళీ మీతో బాగుంటారు. ఇప్పుడు మీ పర్సన్ మీతో బాగుండకపోతే కనుక కొంచెం వెయిట్ చేయండి, డివైన్ టైమింగ్ ఉంది. మళ్ళీ వీల్ ఆఫ్ ఫార్చ్యూన్ వల్ల మళ్ళీ గుడ్ డేస్ అనేవి, అంటే మంచి రోజులు అనేవి రాబోతున్నాయి. సో అప్పుడు మీరు మళ్ళీ మీరు మీ పర్సన్తో హ్యాపీగా ఉండే డేస్ వస్తాయి. ఓకేనా? సో కొంచెం పేషెన్స్తో ఉండండి. సో ఈ general reading and personal reading కావాలన్నా చూద్దాం. పర్సనల్ రీడింగ్ కావాలన్నా తీసుకోవచ్చు. సో మీ ఎనర్జీ చెక్ చేద్దాం. యూనివర్స్ మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ సారీ మా వ్యూవర్స్ యొక్క కరెంట్ ఫీలింగ్స్ ఏంటి, మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్ గురించి. మీకు ఈ పర్సన్ని వదులుకునే ఉద్దేశం లేదండి, అలా అని మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ని పోగొట్టుకోకూడదు అని కంట్రోల్గా ఉంటున్నారు మీరు కూడా. సో మీ పర్సన్ కంట్రోల్ పెట్టారు కాబట్టి మీరు కంట్రోల్గా ఉంటున్నారో, లేదా సెల్ఫ్ రెస్పెక్ట్ వల్ల కొంతమంది కంట్రోల్గా ఉంటున్నారు. ఏంటి ప్రతిసారి దిగటం ఏంటి, ప్రతిసారి నేనే తగ్గాలా, ప్రతిసారి నేనే మాట్లాడాలని ఆగుతున్నారు. కొంతమంది మాత్రం మీ పర్సన్ అంటూ మీ పర్సన్ డామినేట్ చేస్తున్నారు కాబట్టి వాళ్ళ కోపం వస్తుందేమో అని వాళ్ళకి భయపడి కంట్రోల్గా ఉంటున్నారు. ఒకటి మీరు సెల్ఫ్ రెస్పెక్ట్ వల్ల కొంతమంది కంట్రోల్గా ఉంటున్నారండి, కొంతమంది వాళ్ళకి భయపడి కంట్రోల్గా ఉంటున్నారు. వాళ్ళు ఉండమంటున్నారు కాబట్టి మీరు సైలెంట్గా ఉంటున్నారు. సో ఇక్కడ కొంతమందికి కోర్టు కేసులు, పోలీస్ కేసులు, డైవర్స్ కేసులు, ఆల్రెడీ డైవర్స్ అయిపోయిన వాళ్ళు, కొంతమంది గొడవలు జరిగి ఆ లీగల్ దాకా వెళ్ళిన వాళ్ళు కూడా ఉండుండొచ్చండి. సెకండ్ మ్యారేజ్, డైవర్స్ అయిపోయిన వాళ్ళు కూడా ఉండుండొచ్చు. అంటే కొంతమంది మ్యారేజ్ కమిట్మెంట్ కోసం చూస్తున్న వాళ్ళు ఉన్నారు, మ్యారీడ్ వాళ్ళు ఉండి పెద్దవాళ్ళ చేత మాట్లాడించుకుంటూ ఉన్న వాళ్ళు కూడా ఉన్నారు, థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో ఉన్న వాళ్ళు కూడా కనిపిస్తూ ఉన్నారు. So equal give and take ఉండాలనేది మీ కోరిక ఈ రిలేషన్లో. మీరు సైలెంట్గా ఉండొచ్చు, కానీ మీ పర్సన్ని సీసీ కెమెరా లాగా గమనిస్తూనే ఉన్నారు. మీ పర్సన్ మీకు రియల్గా కనపడితే కనుక మీ పర్సన్ని ఎటు వెళ్ళినా చూస్తున్నారు. అలాగే ఆఫ్లైన్ అయితే కనుక వీళ్ళ వాట్సాప్లో లేకపోతే ఇన్స్టానో వాళ్ళ లాస్ట్ సీన్లో లేకపోతే ట్రూ కాలర్ ఇలాంటివన్నీ అండి, అంటే వాళ్ళ స్టేటస్లు ఇలాంటివన్నీ ఆన్లైన్ స్పైయింగ్ చేయటం, ఆఫ్లైన్లో కూడా స్పై చేయటం మిస్ అవుతున్నారు. ఈ రిలేషన్ని సక్సెస్ చేయాలనే మీకుంది. మీరు మీ పర్సన్కి చాలా బాగా కనెక్ట్ అయ్యారండి. మీ పర్సన్ని గ్రాంటెడ్గా తీసుకుంటే మీరు తట్టుకోలేకపోతున్నారు.
సో మీరు సైలెంట్గా ఉన్నారు కానీ మీరు రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మళ్ళీ కంటిన్యూ చేయడానికి మీరు రెడీగా ఉన్నారు. కాకపోతే కొంచెం సైలెంట్గా ఉన్నారు మీరు కూడా, కానీ మనసులో మీ పర్సన్ మీద చాలా ప్రేమ ఉంది. కానీ చేసి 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 అలసిపోయి ప్రతిసారి వాళ్ళ వెంట పడలేక సైలెంట్గా అయ్యారు అంతే. కానీ రిలేషన్ని మాత్రం మళ్ళీ నిదానంగా బ్యాలెన్స్ చేసుకోవాలి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ కూడా మీరు అడుగుతున్నారు, రీడింగ్స్ తీసుకుంటున్నారు, కొంతమంది టారో రీడింగ్స్ తీసుకునే వాళ్ళు కూడా ఉన్నారు, ఆస్ట్రాలజీ యూనివర్స్కి ప్రేయర్ చేసుకుంటూ ఉంటారు, యూనివర్స్ మేము కలవాలి కలవాలి అని. సో యూనివర్స్ బ్లెస్సింగ్స్తో డెఫినెట్లీ మీకు గుడ్ డేస్ అనేవి వస్తాయండి. సో మళ్ళీ మీకు కన్ఫర్మేషన్ ఇస్తాను. మీరు కంటిన్యూ చేయడానికి ఈ రిలేషన్ని బ్యాలెన్స్ చేసుకోవడానికి మీరు రెడీగా ఉన్నారు. అలాగే మీ పర్సన్ కూడా కమ్బ్యాక్ ఇస్తారు. యూనివర్స్ మా వ్యూవర్స్కి మా వ్యూవర్స్ యొక్క పర్సన్స్తో రీయూనియన్ అండ్ ఫ్యూచర్. ఇప్పుడు కన్ఫ్యూజన్స్ ఉండొచ్చండి, కానీ క్లియర్ అవుతాయి. ఇప్పుడు గ్యాప్ ఉండొచ్చు, కానీ సడన్గా రిలేషన్ మళ్ళీ కన్ మీ మీ పర్సన్ నుంచి కాంటాక్ట్ రావడం, కాల్ ఆర్ మెసేజ్ రావడం, బ్లాకులు చేసుకుంటే అన్బ్లాక్ జరగడం. మీరు దూరం పెడితే మళ్ళీ మీరే మెసేజ్ ఆర్ కాల్ చేస్తారు, వాళ్ళు దూరం పెడితే వాళ్ళ నుంచి మెసేజ్ కాల్ వస్తుంది, బ్లాక్డ్ సిచ్యువేషన్ పోతుంది, మళ్ళీ అన్బ్లాక్లు చేసుకుంటారు, మళ్ళీ కనెక్ట్ అవుతారు. చెప్పాలంటే రీయూనియన్ అవుతుంది మళ్ళీ మళ్ళీ మీ రిలేషన్ ఊపందుకుంటుంది. అంటే ఇప్పుడు దాకా సైలెంట్గా ఉంటే కనుక మళ్ళా కొంచెం ప్యాషన్గా మాట్లాడుకుంటారు, మళ్ళీ రొమాంటిక్గా మళ్ళీ మాట్లాడుకుంటారండి. మాటలు హ్యాపీనెస్ మళ్ళీ మొదలవుతాయి. మీది ఎంత దూరంగా ఉన్నా ఈజీగా వదులుకోలేరు ఒకరిని ఒకరు. బలహీనత ఉంటుంది. మీ పర్సన్ని మీరు వదులుకోలేరు, మీ పర్సన్ మిమ్మల్ని వదులుకోలేరు. అదొక అటాచ్మెంట్ అండి. ఆ అటాచ్మెంట్ వల్ల ఏంటంటే ఎంత బాధపడుతున్నా సరే వదులుకోలేరు అన్నమాట ఆ పర్సన్ని. ఇది ఒక కర్మబంధం. సో ఇక్కడ చూస్తున్న వాళ్ళకి ఎక్కువ మంది ఏంటంటే కర్మబంధం, వదులుకోలేరు ఆ పర్సన్ని. వదులుకోలేకపోవడం వల్ల, ఆ బలహీనత వల్ల ఇంకా ఈ రిలేషన్ కంటిన్యూ చేస్తూ ఉంటారనమాట. సో ఒకరికొకరు కోఆపరేషన్ ఇచ్చుకుంటారు. ఇక్కడ మూడో వ్యక్తుల హెల్పింగ్ ద్వారా కూడా మీ పర్సన్ మీ లైఫ్లోకి వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. మీరు కూడా మీ పర్సన్ని మూడో వ్యక్తుల హెల్ప్ తీసుకు తీసుకుంటా ఉండుండొచ్చు మీ పర్సన్ విషయంలో. ఫైనల్లీ ఓపికతో, సహనంతో కొంచెం ప్రాక్టికల్గా ఉండొచ్చు, కానీ మీరు కానీ మీ పర్సన్ కానీ ఎంత డైలమాలో ఉన్నా మళ్ళీ మీరు పాజిటివ్గానే స్టెప్ వేస్తారు. మీరు కానీ మీ పర్సన్ కానీ చాలా ఓపికతో ముందుకెళ్తారండి. చాలా ఓపిక, ప్రేమ ఉంటుంది కానీ ఎవరికి వాళ్ళు ఇలాంటి డిస్టెన్స్లో ప్రేమ పైకి చూపించకపోయినా లోపల ప్రేమ ఉంటుంది. సో టోటల్లీ చెప్పాలంటే సహనంతో మళ్ళీ రిలేషన్ని ఇంప్రూవ్ చేసుకుంటారు. అలాగే రిలేషన్ని ప్రొటెక్ట్ చేసుకుంటారు. మీ సహనంతోనే మీ రిలేషన్ని కాపాడుకుంటారు. ఓకేనా? సో ఫైనల్లీ రిలేషన్లో హ్యాపీనెస్ ఉంది, అంటే రొమాన్స్ రొమాన్స్ రొమాంటిక్ పార్ట్నర్స్కి రొమాన్స్ ఉంది. సో మీ పర్సన్తో మళ్ళీ మీరు కలిసి హ్యాపీగా ఉండే డేస్ అయితే వస్తాయి, ఓకేనా. ఇది నవంబర్ డిసెంబర్ లోపు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి, November ending or December ending లోపు, ఓకేనా. సో క్లైమ్ చేసుకోండి, ఫాస్ట్గా జరగాలని మేనిఫెస్ట్ చేసుకోండి. కామెంట్లో త్రిబుల్ ఫోర్ అని పెట్టండి. ఎక్కువగా మీకు ఏంజల్స్ నెంబర్స్ కనిపిస్తాయి జరగబోయే ముందు, triple four, triple five, triple two, triple three, ఓకేనా. త్రిబుల్ ఫోర్ ఆల్సో మీకు రెయిన్బో కనిపిస్తుంది, బటర్ఫ్లైస్ కనిపిస్తాయి, డ్రీమ్స్లో మీ పర్సన్ వస్తూ ఉంటారు. సో ఏంజల్స్ నెంబర్స్ ఎక్కువగా కనిపిస్తాయి. అలాగే వీడియోని లైక్ చేయండి, ఇప్పటి వరకు లైక్ చేయకపోతే వీడియోని లైక్ చేయండి. లైక్ చేయడం ద్వారా పాజిటివ్ వైబ్స్ మీకు కనెక్ట్ అవుతాయి. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోయినా ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆల్రెడీ సబ్స్క్రైబ్ చేసుకుంటే thank you so much. Subscribe చేసుకోవడం ద్వారా వీడియో నేను పోస్ట్ చేయగానే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్ ఎవరైనా ఉంటే వారికి షేర్ చేయండి. మన వీడియోస్ మోటివేషనల్గా హెల్పింగ్గా ఉంటాయి మీ ఫ్రెండ్స్కి కూడా. అలాగే ఎవరికైనా పర్సనల్ రీడింగ్ కావాలంటే వీడియోలో టైటిల్లో నెంబర్ కనిపిస్తుంది కదా, సో కాల్ కానీ మెసేజ్ కానీ చేయండి, ఓకేనా. Thank you so much.